కమిటీకి ప్రత్యేకంగా అప్పారావు అన్నయ్య గారికి, అలాగే వెంకన్న గారికి, ఇంకా ఎంతో మంది కమిటీ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున రామరాజు గారికి మూలకర్త ఆయనే, ఆయనే నడిపించాడు ఇదంతాను. వారి అందరికీ మన సాకేత్ గోష్ఠి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంతటి గొప్ప అవకాశం మనకు ఆ హనుమయ్య ఇచ్చాడు అంటే చక్కటి వాతావరణం మా శ్రీవారు గుర్తు చేస్తున్నారు. హనుమయ్య వచ్చేసాడు ఎంత, లేకపోతే మామూలుగా చెమటలు కక్కుతూ ఉంటాము. చల్లటి గాలి రూపంలో ఆ స్వామి మన పక్కనే ఉండి మనందరి చేత మన సాకేత్ గోష్ఠితో ఇది ఎన్నోసారమ్మా మనం సేవించాం. మొన్నే ఇంకో రామాలయంలో ఇరవై ఐదు సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకొని ఈ ఇరవై ఆరోసారి పారాయణ చేసే భాగ్యాన్ని మన రామ రామయ్య తండ్రి మనకు కలగజేశాడు. సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకొని ఇప్పుడు యాభై ఏళ్ళకి వెళ్ళాలంటే ఏం జూబ్లీ అది? గోల్డెన్ జూబ్లీకి అడుగు వేయడానికి ఇక్కడ నాంది పలికించాడు మన రామయ్య తండ్రి. ఇవాళ ఎన్నో రోజులో ఉన్నాం శ్రీరామనవమి ఉత్సవాలలో? మూడో రోజులో ఉన్నాము. ఎంత భాగ్యవంతులమో కదా, ఇంత భాగ్యాన్ని ఇచ్చి ఇంతటి చక్కటి వాతావరణంలో చాలా ఆహ్లాదంగా ఆనందంగా సేవించే భాగ్యాన్ని ఇచ్చిన మన ఆలయ ధర్మకర్తలకి, అలాగే ప్రధాన అర్చకులు రామరాజు గారికి శతదా సహస్రధ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ దాసి చిన్న విన్నపం. ఈ ఈ రామాలయంలో ప్రతి పునర్వసు నక్షత్రానికి ఉదయం తొమ్మిది గంటలకి ఆ అభిషేకం జరుగుద్ది. పాలు, పెరుగు, తేనె మనం ద్రవ్యాలు మనం తెచ్చుకోవచ్చు చక్కగా. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉంది, అందరి చేత్తో మనకు ఆ ద్రవ్యం ఇచ్చి ఆయన రామరాజు గారు మంచి హృదయంతో అందుకొని ఆ రామయ్య తండ్రికి అభిషేకం చేస్తారు. చాలా మనసుకు హత్తుకుపోయే అవకాశం. ఆ అవకాశాన్ని జార విడుచుకోవద్దు. ఈ దాసి ఇక్కడ పునర్వసు జరి అభిషేకం జరిగేది కూడా మీకు ఫోనుల్లో పెడతాను. తప్పకుండా ఆ అదృష్టంలో కూడా మనందరం పాలు పంచుకుందాం. అలాగే రేపు కంబాలపేట రామాలయంలో సుందరకాండ పారాయణ జరుగుద్ది.
సుందరకాండ పారాయణ ఆరుగురు చేయించుకుంటున్నారు. సాయంత్రం ఐదు గంటలకే మొదలు పెట్టేస్తాం. ఏమ్మా అందరూ గమనించుకోండి. మేము మెసేజ్ ఫోన్లో పెట్టినా పెట్టకపోయినా రేపు సాయంత్రం ఐదు గంటలకి రంపాలపేట రామాలయానికి వచ్చి అక్కడ కూడా ఆ రామయ్య తండ్రి అనుగ్రహాన్ని కూడా అందరం అందుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.